Nellore నగరంలోని 25 కళా సంఘాల సినిమా స్టూడియో నందు రమేష్ ఉప్పు నిర్మాతగా దర్శకుడిగా వీడే మన వారసుడు సినిమా టీజర్ 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూలై 18వ తేదీన రెండు రాష్ట్రాలలో ఈ సినిమా విడుదలవుతుందని, టీజర్ అద్భుతంగా ఉందని ప్రశంసించారు. చిన్న సినిమాలను ప్రజలు ఆదరిస్తున్నారని, ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించాలన్నారు. ఈ కార్యక్రమానికి nellore సినిమా అసోసియేషన్ సభ్యులు సహాయ సహకారాలతో టీజర్ విడుదల చేశారు. ఇందులో చిత్రంలోని నటీనటులు, సాంకేతిక నిపుణులు తదితరులు పాల్గొన్నారు.
అనేక సినిమాలు జరగటం. ఒకప్పుడు మనం హైదరాబాద్ పోయి గోడలెక్కి చూసేవాళ్ళం సినిమా ఆర్టిస్టుని. ఇది మన కళ్ళ ముందు సినిమా హీరో హీరోయిన్ రావటం జరుగుతుంది. వీడే మన వారసుడు ఒక కుటుంబ కథా చిత్రం. రమేష్ ఉప్పు గారు చాలా బాగా చక్కగా తనే హీరో, తనే డైరెక్టర్, తనే ప్రొడ్యూసర్, తనే స్క్రీన్ ప్లేతో ఈ సినిమా వారి ఆశయం ఏంటంటే సమాజంలో ఒక ప్రేమాభిమానాలు, అనుబంధాలు, కుటుంబ కథలు, అవినాబంధాలు ఇవన్నీ తగ్గిపోతున్న ఈ రోజుల్లో ఒక మెసేజ్ ఇవ్వాలని ఉద్దేశంతో పల్లెటూరి వాతావరణంగా సినిమా తీసుకొని చిన్న మనవడితో తాత చేసేది, అలాగే శర్వాణి తను సెకండ్ హీరోయిన్గా తను యాక్ట్ చేయటం, ఆనంద్ భార్గవ్ గారు వీరందరూ కూడా ఈ సినిమా రంగంలో కొంత మార్పు చేయాలని ఉద్దేశంతో ఒక విలేజ్ పీపుల్ తీసుకొని ఒక విలేజ్గా దాన్ని తీసుకోవటం, మూగజీవాల గురించి చాలా చక్కగా మనం ఆ ట్రైలర్ చూశాను నేను, చాలా బాగుంది. ప్రేక్షకుల శిరస్సు కలిసేది మీరు చిన్న సినిమాలు ఆదరించబట్టి ఎంతమంది కళాకారులు బయటకు వస్తున్నారు, వాళ్ళకి ఉపాధి కలుగుతుంది, వాళ్ళకి గుర్తింపు పడుతుంది. కాబట్టి ప్రేక్షకులకు శిరస్సు వచ్చి నమస్కరిస్తుంది. ప్రభుత్వం కూడా చిన్న సినిమాలకి ఒక 20% అంటే ఒక జిల్లాలో ఒక 20 అంటే ఒక 50 థియేటర్లు అంటే దాంట్లో ఒక 5 థియేటర్లు చిన్న సినిమాలకి కేటాయించే విధంగా కొద్దిగా ప్రభుత్వం జీవో పాస్ చేయాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఈ చిన్న సినిమాలు వచ్చినప్పుడు థియేటర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఏంటంటే సినిమాకి వీళ్ళంత కష్టపడి తీసినా కూడా సినిమాకి థియేటర్లు దానివల్ల మైనస్ ఉంటుంది. ప్రభుత్వం వెంటనే ఒక జీవో పాస్ చేసి తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. దీంట్లో నటించిన ప్రతి ఒక్కరు కూడా నేను అనుకుంటూ వీడే మన వారసు మంచి కుటుంబ చిత్రం. తప్పకుండా మీరు ఇచ్చే 150 రూపాయల టికెట్కి మీరు సంతోషంగా బయటకు వచ్చి ఒక మంచి సినిమా చూస్తారు. మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు, తాత మనవాళ్ళు అనే బంధం ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా ఈ సినిమా మీరు సక్సెస్ చేయాలని కోరుకుంటూ మీ అందరూ కూడా 18 తేదీ వస్తుంది, మేమందరం థియేటర్కి వస్తాం. మీరు అందరూ చేసి సినిమా చూసి దాన్ని సక్సెస్ చేసి మన ప్రొడ్యూసర్ గారికి సినిమా డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి వస్తే ఆ సినిమా ఛార్జీలు కోరుకుంటూ వాళ్ళందరి టీంకి ఆదివేస్తూ ఆనంద భార్గవి గారు పెద్ద ఆర్టిస్ట్, కానీ ఆయన అందరితో కలవటం కానీ ఆప్యాయంగా ఉండటం అదే ఒక మంచితనం. అది వాళ్ళు చూశాను నేను ఇప్పుడు వచ్చినప్పుడు ఆ ప్రేమగా పలకరించడం, నేను అన్ని సినిమాలు నటించాను, నేను గొప్ప అనుకోకుండా వారు కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. ఈ సినిమాని తప్పకుండా ప్రజలు సపోర్ట్ చేయాలని మా 25 కళా సంఘాలు సినిమా అసోసియేషన్ ఈ సినిమాకి భారీగా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ గురించి మీరంతా పబ్లిసిటీ చేస్తున్నందుకు చాలా చాలా thank you. నా పేరు శర్వాణి. ఈ మూవీలో నేను వీడే మన వారసుడు, ఈ మూవీలో నేను సెకండ్ లీడ్ క్యారెక్టర్ చేశాను. నా క్యారెక్టర్ నాకు చాలా నచ్చే చేశాను. అండ్ స్టోరీ విన్నాను. స్టోరీ విన్న తర్వాత నా క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది. సో యాక్ట్ చేశాను. జూలై 18th movie release అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ మూవీ చూడండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రజెంట్ జనరేషన్కి చాలా ఉపయోగపడే మూవీ అని చెప్పొచ్చు. సో అందరూ తప్పకుండా చూసి మా మూవీని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు అండి. Thank you so much వచ్చినందుకు మీరంతా. ఫస్ట్ అయితే నేను కృష్ణారెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలండి. అంటే ఇది ఫస్ట్ టైం రావడం కాదు, నేను ఎప్పుడు వచ్చినా కూడా అన్నగారికి ఆ కళాకారుల పట్ల ఉన్న ప్రేమ, గౌరవం చూస్తున్నాం. మాకు కూడా ఆయన అంటే ఎంతో గౌరవం. నిజంగా ఇక్కడికి వస్తే ఎంత ప్రేమగా, ఎంత ముద్దుగా మమ్మల్ని చూసుకుంటారు. So very very thankful sir, Krishna Reddy సార్కి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే సినిమా విషయానికి వస్తే ఈ సినిమా నేను చూడడం జరిగింది ఆల్రెడీగా. చాలా మంచి సినిమా ఇది. దీంట్లో అంటే మెసేజ్ ఓరియంటెడ్ ఒకటి రెండు ఉంటాయి, దీంట్లో 3-4 మెసేజ్ ఓరియంటెడ్ ఉన్నాయండి. అంటే స్క్రీన్ ప్లే విషయానికి వస్తే బ్యూటిఫుల్గా తెరకెక్కించారు మన ఉప్పు రమేష్ గారు. డెఫినెట్గా ఒక మంచి సినిమా అవుతుంది, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలరు. సో అలాగే మా హీరోయిన్గా ఇది ఇక్కడ ఇదే ఊరుగా సర్వని ఇదే ఊరు కాబట్టి ఈమెకు ఫస్ట్ కంగ్రాట్స్ చెప్పాలి. అంటే మంచి సినిమాలో చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఈమెది. నేను చూశాను మూవీ కాబట్టి చెప్తున్నాను. ఆమెను కూడా ఆమె చూడలేదు ఇంకా, నేను చూశాను. ఆమె క్యారెక్టర్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ఉప్పు రమేష్ గారు. అంటే ఇమోషనల్గా ఉంటుంది, చాలా మన హత్తుకునే టైప్లో ఉంటుంది. వెరీ అట్రాక్టివ్ క్యారెక్టర్ ఆమె. సో పేరు పేరున అందరికీ, మన సినిమాలో పనిచేసిన అందరికీ నా